తెలుగు ప్రజల గుండెల్లో నందమూరి తారక రామారావు స్థానాన్ని మరెవరూ భర్తీ చేయలేరని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఖమ్మం లకారం ట్యాంక్ బండ్పై నిర్వహించిన ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ సంబరాలకు ముఖ్య అతిథిగా మంత్రి తుమ్మల హాజరయ్యారు. తన చతురతతో దేశ రాజకీయాలను మలుపు తిప్పిన నాయకుడు ఎన్టీఆర్ అని కొనియాడిన తుమ్మల సంక్షేమ రాజ్యానికి పునాది వేశారని గుర్తు చేశారు. ఎన్టీఆర్ స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చిన తాను ఆయన పేరు నిలబెట్టేలా కడదాకా పేదలకు అండగా ఉంటానని ఉద్ఘాటించారు. ఎన్టీఆర్ నటించిన సినిమాల్లోని పాటలతో నిర్వహించిన సంగీత విభావరి ఆద్యంతం ఆకట్టుకుంది.
ఆయన సినీ జీవితాన్ని ఆరాధించినటువంటి తెలుగు జాతి రాజకీయాల్లో కూడా ఆయన్నే ఆరాధించి, అభిమానించి, ఆశీర్వదించినటువంటి జాతి. గతంలో ఎప్పుడూ ఎవరు ఏ ప్రభుత్వం ఊహించినటువంటి కార్యక్రమాలు తీసుకొని ఒక సంక్షేమ రాజ్యాన్ని, రామరాజ్యాన్ని సృష్టించి పేద ప్రజల యొక్క, బడుగుల యొక్క, బలహీన వర్గాల యొక్క జీవన స్థితిగతుల్ని మార్చి అందరి వాడిగా, అన్నగా ఆరాధించి భారతదేశ రాజకీయ చరిత్రని మలుపు తిప్పి ఏకపార్టీ విధానం లేని పరిస్థితిని ఆనాడే ఎన్టీ రామారావు గారు సృష్టించారు. అందుకని ఆ మహానుభావుడిని అందరూ కారణ జన్ముడు అంటారు. ఆయన యొక్క దైవాల్లో వచ్చినటువంటి రాజకీయ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని శభాష్ అనిపిస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.